కంచి సూరన్న గారికి, శ్రీనాథ్ అన్న గారికి, నగేష్ అన్న గారికి, భాస్కర్ అన్న గారికి, బాట్నూరు మల్లన్న గారికి, శాండేశ్వర రమణ గారికి, శోకత్ అన్న గారికి, రెడ్డి మున్న గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులకు, వార్డు సభ్యులకు, పత్రికా విలేకరులకు, పంచాయతీ కార్మికులు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలుస్తున్నాను. మరి ఇందాక పెద్దలు కోటపల్లి బాబన్న గారు చెప్పినట్టుగా పంచాయతీ వర్కర్స్ గురించి చాలా చక్కగా చెప్పడం జరిగింది. పంచాయతీ యొక్క కార్మికులు నేను ప్రతి మీటింగ్లో కూడా చెబుతూ ఉంటాను. మీ అందరి ఆశీస్సులతో నేను ఇనామా సర్పంచ్ అయినప్పటి నుంచి కూడా పీలేరు ఈ విధంగా ఉంది అంటే కేవలం పంచాయతీ కార్మికులే. కాలువలు శుభ్రం చేయాలన్నా, ఊర్లో ఏదైతే చెత్త ఎత్తాలన్నా, లైట్లు వెలగాలన్నా, ఇంటికి నీళ్లు రావాలన్నా కేవలం పంచాయతీ వర్కర్సే. మరి అటువంటి పంచాయతీ కార్మికులకి సేవ చేసే అదృష్టం ఇక్కడ ఉన్న నాయకులకు మాకందరు కూడా కల్పించినందుకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి అదేవిధంగా మన మహాత్మా గాంధీజీ గారి గురించి ఎంత చెప్పినా ఏమి చెప్పినా కూడా తక్కువే. నాకు మహాత్మా గాంధీ గారి మీద మమకారంతోనే ఈ యొక్క పంచాయతీ బిల్డింగ్ ఎదురుగా మన బిల్డింగ్ ముందర పక్కన మహాత్మా గాంధీజీ విగ్రహం కూడా వేయించడం జరిగింది. మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకు అంటే మహాత్మా గాంధీజీ గారు లేనిదే ఈరోజు మనం ఈ విధంగా ఉండేవాళ్ళం కాదు. ఆయన దయ, ఆయన భిక్ష. ఆ రోజుల్లో 70 సంవత్సరాల వయసు పైబడి ఉన్నా కూడా పాదయాత్ర చేసి బ్రిటిష్ వాళ్ళతో పోరాడి ఈరోజు స్వాతంత్రం రావడం జరిగింది. మరి ఆ మహనీయుడి గురించి మనము ఈ రోజే కాదు కానీ ఈ రోజు జయంతి కావచ్చు, తర్వాత వర్ధంతి వస్తుంది. జయంతి వర్ధంతి అనే తేడా లేకుండా నిత్యము ఆయన గురించి మనం స్మరించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి అదేవిధంగా పీలేరు విషయానికి వస్తే అన్నగారు ఇందాక మాట చెప్పారు అభివృద్ధి గురించి, చాలా మంచి మాట చెప్పారు. అయితే మన పీలేరులో మీకు తెలియదు ఏం లేదన్నా, 40,000 ఓటర్లు ఉన్నారు, 55,000 జనాభా ఉన్నారు. మరి ఇంత జనాభాకి మన వర్కర్లు సరిపోవడం లేదు. అయినప్పటికీ కూడా మా వర్కర్లు చాలా ఇదిగా ప్రతి ఇల్లు ప్రతి వీధి అన్నట్టుగా చెత్త అయితే ఏమి, లైట్ల సమస్య అయితే ఏమి, నీళ్ళ సమస్య అయితే ఏమి, కాలువల సమస్య అయితే ఏమి, అన్నీ మ్యాక్సిమం కష్టపడి చేస్తూ ఉన్నారు. మరి ఇంకా కొందరు మన వర్కర్ని పెంచుకోవడానికి రేపు జనరల్ బాడీ మీటింగ్ ఈవో మన గురుమోహన్ సార్ గారు కూడా పెట్టడం జరిగింది. మా యొక్క వార్డు సభ్యుల అనుమతితో కూడా మీ అందరి సహాయ సహకారాలతో ఇంకా వర్కర్లు కొద్దిగా పెంచుకుంటే మనం పీలేరుని అభివృద్ధి చేసేదానికి చాలా బాగుంటుందని చెప్పి నేను సభాముఖంగా మీకు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి అదేవిధంగా ఈ యొక్క బోర్డు విషయంలో మీ యొక్క విలువైన సలహాలు, సూచనలు ఏ విషయంలో కూడా మేము తప్పకుండా స్వీకరించి ప్రజలకు సేవ చేయడంలో ముందు ఉంటాం. మీతో కలిసికట్టుగా ఐకమత్యంగా ప్రజలకు సేవ చేయడంలో, ప్రజలను పీలేరుని అభివృద్ధి చేయడంలో ముందు ఉండి కోరుతాము. అదేవిధంగా సలహాలు సూచనలు కూడా మేము స్వీకరిస్తామని చెప్పి సభాముఖంగా తెలుస్తున్నాను. మరి అదే.